హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి గుడ్డు ఫ్రై. ఈ గుడ్డు ఫ్రైని ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసారనుకోండి, పీసులు పీసుల కింద చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక స్పూన్ వేసుకుని ఉట్టుది కూడా తినేస్తారు. అంతేకాదండి, ఇది రైస్ ఇంకా బగారా రైస్, పూరి, చపాతీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ, టూ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. అలాగే దీనికి కావలసినవి ఇప్పుడు చూసేద్దాం. మూడు ఎగ్స్, రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, పావు స్పూన్ జీలకర్ర. ఇవన్నీ ఇలా రెడీ చేసి పచ్చిమిర్చిని, కరివేపాకుని ఇంకా ఆనియన్స్ని కట్ చేసి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా టూ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని, కరివేపాకుని, జీలకర్రని వేసి వేపించుకోవాలి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని మరీ ఎక్కువ కాకుండా ఇలా సరిపడా వేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కర్రీ అనేది స్వీట్గా తీయగా అవుతుంది. అందుకని దీనికి సరిపడగా రెండు మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసుకుంటే ఈ కర్రీకి సరిపోతుంది. అలాగే ఆనియన్స్ని బాగా వేపించుకోవచ్చు. ఇంకా మీకు దీంట్లోకి అల్లం పేస్ట్ ఇష్టపడే వాళ్ళు అల్లం పేస్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే అల్లం పేస్ట్ని వేయటం లేదు. ఇలా ఈక్వల్గా కలుపుకుంటూ మొత్తం ఆనియన్స్ని ఇలా వేపించుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఎగ్స్ని పగలగొట్టి ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ కర్రీ టేస్ట్ అంతా, ఈ గుడ్డు ఫ్రై టేస్ట్ అంతా మనం ఆనియన్స్ని వేపించుకోవడంలోనే ఉంటుంది. ఆనియన్స్ని బాగా వేపించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఈక్వల్గా కలుపుకుంటూ ఆనియన్స్ మొత్తము ఫ్రై అయ్యేటట్టు వేపించుకోవాలి. ఇలా వేగిన ఆనియన్స్లోకి ఇప్పుడు మనము గుడ్లని కొట్టి గుడ్డు సొన అనేది ఇలా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, ఇలా వేసిన తర్వాత మనము మొత్తం క పప్పు కలిపినట్టు కలిపేకంట నెమ్మదిగా కలుపుకోవాలి. మనము ఉక్కుడు వేసుకుంటాం కదా, కొంచెంమంది పొరట కోడిగుడ్డు పొరట అని కూడా పిలుస్తారండి. ఇంకా దానికైతే మనం ఎటు కలిపినా చిన్నగా అయిపోతుంది. అలా కాకుండా దీన్ని పీసులులా వచ్చేటలాగా మనము కలుపుకోవాలి, అంటే నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా మనం ఎగ్స్ని పగలగొట్టుకున్న తర్వాత ఇలా ఎగ్స్ని పగలగొట్టుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత ఇలా మనము సిమ్లో పెట్టుకుని ఇలా ఏగనివ్వాలి. ఇలా ఏగిన తర్వాత కొద్దిగా ఏగుతున్నప్పుడే మనము ఈ గరిటెతోటి ఇలా కట్ చేసుకుని ఇలా కిందకి మీదకి అనుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెము పెద్ద పెద్ద సైజు వచ్చేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా తిరగేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ మనము ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మరి అల్లం పేస్ట్ వేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది. అల్లం పేస్ట్ ఇష్టపడే వాళ్ళు అల్లం పేస్ట్ కూడా వేసుకుని చేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి మసాలా కూడా వేసుకునే వాళ్ళు మసాలా కూడా వేసుకోవచ్చు. ఇంకా టమాటా కొంచెంమంది టమాటాను కూడా వేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఏది మీకు ఇష్టం అనుకుంటే అలా చేసుకోవచ్చు. టమాటా వేసుకోవాలంటే ఇలా వేగిన తర్వాత సన్నగా బాగా మగ్గిన టమాటా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు హాఫ్ బాయిల్ అయిపోయింది కదా, అది ఫ్రై అయ్యింది కదా. దీంట్లోకి నేను అర స్పూను సాల్టు, అర స్పూను కారము, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకుని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది సరిపోయింది దీనికి ఈక్వల్గా. ఇంకా మరి కాస్త వేసుకునే వాళ్ళైతే కాస్త ఆయిల్ వేసుకోండి. నాకైతే ఈ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ మూడు ఎగ్స్కి అయితే సరిపోయినాయి. ఇంకా ఎగ్స్కి అనేటప్పటికి మనము ఇలా ఎగ్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుంది. ఎందుకంటే మనం ఒక స్పూన్ వేసామనుకోండి సరిపోదు, ఇంకా టూ స్పూన్స్ వేసామనుకోండి ఈక్వల్గా సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకుని మనము ఒక ప్లేట్లోకి లేదా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుని నేనైతే ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా టూ మినిట్స్లో అయితే ఈ ఎగ్ ఫ్రైని చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీరు దీన్ని రైస్లో కానీ చపాతీ పూరీల్లో కానీ వేసుకుని తినొచ్చు. చూడండి, బిళ్ళలు బిళ్ళలుగా చాలా అంటే చాలా కలర్ఫుల్గా బాగుంది కదా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫాలో చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్.